హాయ్ అందరికీ. నేను మా మేడం వాళ్ళతో ఈజిప్ట్ దేశం వెళ్తున్నాను. అందుకోసం మా అమ్మ నన్ను చూడడానికి ఈరోజు వచ్చింది. వస్తా వస్తూ నేను అక్కడ తీసుకెళ్ళడానికి మా అమ్మ ప్రేమగా డ్యూటీ నుంచి వచ్చి నా కోసం కష్టపడి వండి మరీ తీసుకొచ్చింది కొన్ని ఐటమ్స్. అవి మీకు చూపిస్తాను. అమ్మ ప్రేమ కదా, ఇలాగే ఉంటుందేమో. ఇవైతే జంతికలు. మేమైతే ఆంధ్రాలో జంతికలు అంటాము, మరి మీరేమంటారో తెలియదు. జంతికలు తీసుకొచ్చింది. ఉమ్, తర్వాత ఇవి వచ్చేసి కొబ్బరి బూర్లు, ఇవి కూడా తీసుకొచ్చింది. పాపం మా అమ్మ ఆ, మన ఇండియా టైం వచ్చేసరికి తొమ్మిదిన్నర అవుతుంది డ్యూటీ నుంచి వచ్చేసరికి. అయినా కూడా నా కోసం కష్టపడి మరీ చేసుకుని తీసుకొచ్చింది. వీటితో పాటు ఇంకా కొన్ని తీసుకొచ్చింది. ఆ, ఇది వచ్చేసి ఆవకాయ పచ్చడి, అక్కడ తి- అక్కడ తినడానికి అని తీసుకొచ్చింది. ఇది వచ్చి టమాటా టమాటా పచ్చడి అనమాట. వీటితో పాటు ఇంకా ఇవైతే ఫ్రూట్స్ ఇవి. తర్వాత ఇవి ఇలా ఆల్బక్రస్ మ్యాంగోస్. ఈ గల్ఫ్ దేశంలో ఎవరికి ఉండదేమో ఇంతటి అదృష్టం. ఉమ్, ఇలాగా అమ్మ వచ్చి ఇంత ప్రేమగా అన్నీ చేసి పెట్టే అదృష్టం చాలా తక్కువ మందికి ఉంటుంది. అలాంటి అదృష్టం నాకు ఈ గల్ఫ్ దేశంలో దొరికినందుకు నేను చాలా లక్కీ కదా. మా అమ్మకి నేనంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. <laughs> I love you so much అమ్మ. నా కోసం ఇంత కష్టపడి ఇవన్నీ తీసుకొచ్చావు. Love you.